Welcome to T V forty nine news. Kapileswarapuram మండలం కోరుమిల్లి గ్రామ పంచాయతీ వద్ద ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ జిల్లా సూపరింటెండెంట్ ఎస్కేడివి ప్రసాద్ ఆధ్వర్యంలో నవోదయ టూ పాయింట్ ఓ కార్యక్రమం నిర్వహించారు. కోరుమిల్లి గ్రామం నాటుసారా విక్రయంలో బి గ్రేడ్గా ఉందని, గ్రామస్తుల సహకారంతో సంపూర్ణ సారా రహిత గ్రామంగా తీర్చాలని ప్రొహిబిషన్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ ప్రసాద్ వివరించారు. సీఎం చంద్రబాబు నాయుడు గతంలో నవోదయ కార్యక్రమం ద్వారా ప్రజలు, అధికారుల సహకారంతో సారా నిర్మూలనకు విశేష కృషి చేశారన్నారు. సంపూర్ణ సారా రహిత గ్రామాలుగా తీర్చాలనే సంకల్పంతో రాష్ట్ర ప్రభుత్వం నవోదయ టూ పాయింట్ ఓ కార్యక్రమం చేపట్టిందని తెలిపారు. గంజాయి, నాటుసారా తయారీ, విక్రయం, రవాణా వంటి అసాంఘిక కార్యకలాపాలు నిర్వహిస్తున్న వారి సమాచారం తెలిస్తే one four four zero five నంబర్కి కాల్ చేయాలని ప్రసాద్ విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ Chinnarao, Alamuru C I I T Nageswararao, P Rambabu, Ankara S A S I R Satyanarayana, కార్యదర్శి Kameswararao, M P T C Venkateswararao, market committee vice chairman Motupalli Bapiraju, ward సభ్యులు వి ఏసుదాసు, మణికంఠ, సచివాలయం సిబ్బంది, వీఆర్ఓలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
నెంబర్ అండి, నెంబర్ విలేకరి
రెండు మాటలు మాట్లాడతారు.
అయ్యా మరి మాస్టర్
మనం మాట్లాడతాడు.
ఏమండి, సర్పంచ్ గారి తర్వాత మీరే.
గ్రామాల మండలాల ద్వారా, మండలాలు జిల్లాల ద్వారా, జిల్లాలు స్టేట్గా ఇలా మొత్తం మన ఆంధ్రప్రదేశ్ సారా రహిత ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలని నా నారా చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి గారు సంకల్పించారు. ఆ సంకల్పానికి మీరందరూ మనం అభివృద్ధి పథంలో నడుస్తామని మీ ముందు మిమ్మల్ని మేము కోరుకుంటున్నాం. అలాగే మీరు కూడా మాకు ఆ వాగ్దానం ఇచ్చి మాకు one double four zero five చేసినా మా ఊర్లో లేదని చెప్పినా అది మేము ఈ ప్రోగ్రామ్ మొత్తం స్టేట్ అంతా కూడా ఇదయ్యిందండి ఆర్గనైజ్ చేసుకున్నాం. తర్వాత ఇక్కడ మన జిల్లాలో పదిహేడో తారీఖున ఇది కలెక్టర్ గారు ఓపెన్ చేశారు ప్రోగ్రామ్ ఇవన్నీ దాని మీద ఈ ఈ రోజు ఎక్కడ చేస్తాం. పొద్దున్నే నేను అక్కడ తెలంపాలెం
నవోదయం టూ పాయింట్ జీరో ఇదేంటంటే పూర్తిగా గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో నాటుసారా నిర్మూలనకి సంబంధించినటువంటి ప్రోగ్రామ్స్. గతంలో నవోదయం పెట్టుకున్నాం. ఇప్పుడు నవోదయం టూ పాయింట్ జీరోలో ఇంకా గ్రామాల్లో అక్కడడుగున ఇంకా ఇంకా ఎక్కడెక్కడైనా ఉన్నా సరే పూర్తిగా నాటుసారా నిర్మూలించడానికి సదరు గ్రామస్తులతోని అధికారులు అందరి రకాల డిపార్ట్మెంట్ల సహకారంతో ఈ నాటుసారాను పూర్తిగా నిర్మూలించడానికి పెట్టిన ముఖ్యమైన ప్రోగ్రామ్ సార్ ఇది.
రమ్మను పెద్ద.
అదేవిధంగా డిపార్ట్మెంట్ తరపు నుంచి గ్రామ స్థాయిలో అవగాహన సదస్సులు, ర్యాలీలు, ఇంకా ప్రచార కార్యక్రమాలు అన్నీ చేస్తూ ప్రజలకి అవగాహన కల్పించి, అలాగే గతంలో ఎవరైతే సారా కాసి లేదా అమ్మి తాగినా లేకపోతే అమ్మినా వ్యాపారం దాని మీద ఎవరైతే వృత్తి ఉన్న వాళ్ళందరికీ కూడా అవేర్నెస్ కల్పించి వారి చేత వాలంటీర్గా మార్పించి డిపార్ట్మెంట్కి అదేవిధంగా ప్రభుత్వానికి సహకరించాల్సిందిగా కోరుతూ ఈ ప్రోగ్రాం పెట్టుకున్నామండి. అలాగే డిపార్ట్మెంట్ తరఫున కూడా మాకు ఈ toll free number Navodayam two point జీరోకి సంబంధించి వన్ డబుల్ ఫోర్ జీరో ఫైవ్కి మీ గ్రామాల్లో ఎవరైనా సారా అమ్మినా, కాచినా, తయారు చేసినా, రవాణా చేసినా మాకు తెలియపరచంగా కో కోరుతున్నామండి.
మన toll free toll free number toll free number
తద్వారా మాకు సహకరించాలి. Toll free number one double four zero five అండి. మీరు ఎనీ టైము ఎవరైనా సరే ఫోన్ చేయొచ్చు. అది ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటుంది. ఎవరైనా ఎప్పుడైనా ఫోన్ చేయొచ్చు. మీ పేరు వివరాలు అన్నీ గోప్యంగా ఉంటాయి. ఈ కార్యక్రమం ఉద్దేశించి ముఖ్య విషయాలన్నీ తెలియపరచాల్సిందిగా శ్రీ ఎస్ ప్రసాద్ గారిని కోరుతున్నాను.
చంద్రబాబు నాయుడు గారు దాన్ని ప్రవేశపెట్టారండి. ఈ చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారంటే అండి, ఈ గ్రామంలో అన్ని గ్రామాలు కూడా ఆరోగ్యవంతంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ సారా రహిత గ్రామాలుగా తీర్చిదిద్దితే ఆటోమేటిక్గా ఆరోగ్యవంతం అవుతారనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టారు. అయితే ఇదివరకు ఈ ఊర్లో ఏమన్నా జరిగినాయా, ఈ ఊర్లో సారా కాసిన వాళ్ళు అమ్మిన వాళ్ళు ఎవరన్నా దొరికారా, ఆ డేటా మీద ఈ ఊరిని బి బి గ్రేడ్ కింద మేము డిక్లేర్ చేయడం జరిగిందండి. ఈ బి బి గ్రేడ్లోను ఇప్పుడు మేము మీటింగ్ పెట్టడానికి ఏంటంటే మొత్తం ఐదు దశలు ఉన్నాయి. ఈ ఐదు దశలో ఫస్ట్ దశ ఏంటంటే అండి, అవేర్నెస్ క్యాంపెయిన్ కండక్ట్ చేయడం. రెండోదేమో ఎన్ఫోర్స్మెంట్. ఫస్ట్ స్టేజ్ ఇప్పుడు జరుగుతుంది. సెకండ్ స్టేజ్లో ఎన్ఫోర్స్మెంట్ చేయాలంటే మీ అందరి సహకారంతో టోల్ ఫ్రీ నెంబర్ ఉంది one double four zero five. ఆ జీరో ఫైవ్కి మీ ద్వారా ఫోన్ చేసినా, మా ఇన్ఫర్మే మాకు ఇన్ఫర్మేషన్ వచ్చినా, మేము ఇన్ఫార్మెంట్ దగ్గర నుంచి మాకు ఏమన్నా సమాచారం అందినా మా వాళ్ళు రైడ్ చేసి వాళ్ళని పట్టుకుని ఫస్ట్ కేసు రాస్తారు. ఫస్ట్ వాళ్ళు చెప్తారు, చెప్తే వినలేదు అనుకోండి కేసు రాసేస్తారు. తర్వాత ఇలాగా మూడు సార్లు దొరికినట్లయితే, మూడు సార్లు దొరికితే వాళ్ళకి పీడీ యాక్ట్ పెడతారండి. పీడీ యాక్ట్ పెడితే ఒక సంవత్సరం దాకా వాళ్ళు జైలు నుంచి బయటికి రారు. అది ఆ ఉద్దేశం కూడా ఒకటి వాళ్ళని భయపెట్టడానికి కాదు, అది జరిగేది. అది ఈ కార్యక్రమం జరుగుతున్నంతసేపు ఇప్పుడు ఒకవేళ మానేసేసి వాళ్ళందరూ వాళ్ళు మానేస్తామని ఒక నిర్ణయానికి వస్తే ఈ ఎంఆర్ఓ గారి సమక్షంలో, ఆర్డీఓ గారి సమక్షంలో ఆ కార్య ఆ ఓత్ తీసుకుని వాళ్ళతోటి ప్రతిజ్ఞ చేయించి ఆ ప్రతిజ్ఞ ద్వారా వాళ్ళు మారుతున్నారు లేదని మేము అబ్జర్వ్ చేసుకుని చేసుకున్న తర్వాత ఈ ఊరిని సారా రహిత గ్రామంగా తీర్చిదిద్దడానికి మేము చేస్తామండి. ఇది చేసిన తర్వాత ఈ సారా రహిత గ్రామంగా తీర్చిదిద్దిన తర్వాత దీంట్లో మానివేసిన వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు ఎటువంటి ఎటువంటి పనులు చేసుకోలేకపోయినట్లయితే డిఆర్డిఏ ద్వారా ఆ డిఆర్డిఏ ద్వారా వాళ్ళకి పథకాలు ఇవ్వటం ద్వారా వాళ్ళకి లబ్ధి లబ్ధి చేకూరేలాగా చేయడానికి ప్రోగ్రాం ఫ్రేమ్ చేయబడిందండి. కాబట్టి ఈ ఉద్దేశం మంచి ఉద్దేశమే ఇది. ఈ సారా తాగటం వల్ల డైరెక్ట్గా ఇంటెస్టైన్లు పోతాయి, కాలేయం పోతుంది, తర్వాత ఈ కిడ్నీస్ పోతాయి, అన్నీ పోతాయండి ఆ సారాకి. సారా తయారు చేయడం అనేది ఒక రఫ్ పద్ధతి అనమాట అండి. అది దాంట్లో ఒక సిస్టమేటిక్ ఏం ఉండదు. దాంట్లో ఏమున్నా సరే అది మనల్ని మనం తాగేస్తాం. ఫిల్టరేషను, దాన్ని వేరు చేయటం అవన్నీ ఏం ఉండదండి. కాసింది కాసినట్టుగానే మనం తాగడం జరుగుతుంది. దానివల్ల ఏంటంటే మన గుండెలు తర్వాత ఇవన్నీ పాడైపోతాయి. తద్వారా త్వరగా చనిపోవడానికి.